Welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి Sunday vlog అనమాట. సండే ఇంకా prayer కి వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక 2 క్లిప్లు అయితే యాడ్ చేస్తున్నాను ఇంకా స్టార్టింగ్లోనే అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ అక్కడ స్టార్ట్ చేశాను కాబట్టి సో ఇంకా అక్కడే స్టార్ట్ చేశాను. ఫైనల్గా ఇంకా వ్లాగ్ అయితే ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా ఏం చేయబోతున్నాను, వంట ఏం చేయబోతున్నాను అనేది ఇంక వీడియోలో కూడా ఉంటుంది. సరదాగా సండే ఇంకా మా లైఫ్ ఎలా గడిచిందనమాట. ఇంకా మార్నింగ్ సో ఇంకా prayer అయితే అయిపోయింది. ఇంటికైతే ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా పావుతక్కువ 11 గంటలకైతే అయిపోద్ది. సో ఇంకా మేము వచ్చేస్తున్నాము. ఉండేవాళ్ళు అయితే ఉంటారు, కాకపోతే ఇంకా మేము ముందే వచ్చేస్తాము, పావు గంట ముందే వచ్చేస్తాము. ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక సండే ఎలా ఉందా ఏంటనేది ఇంక వీడియోలో ఉంటుంది. అలాగే సండే ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది షార్ట్ అయితే వస్తుంది అనమాట. రేపు లేకపోతే మేబీ రేపు పెడతానేమో. సో అప్పుడైతే వస్తుంది సండే ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియోస్ పెట్టి, అంటే 3 డేస్ అవుతుందండి లాంగ్ వీడియో పెట్టేసి. ఈ మధ్యన షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, ఎందుకంటే లాంగ్ వీడియోలు తీసి మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయడానికి చాలా ప్రాసెస్ పడుతుంది. అందుకే టైం కుదరట్లేదు అనమాట. అందుకే లేటుగా పోస్ట్ చేయాల్సి వస్తుంది వీడియో అనేది, లాంగ్ వీడియో అనేది. సో అందుకనేసి కొంచెం 2-3 రోజులు అయితే లాంగ్ వీడియో పెట్టలేదు. సో షార్ట్ చూడండి. సో తప్పకుండా నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇక్కడైతే లాంగ్ వీడియో స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా వీడియో చివరి వరకు చూసి హైప్ చేయండి ప్లీజ్. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేస్తాము. నేను ఆల్రెడీ ఇంకా ఇల్లు అయితే తుడిచేసి పిల్లల్ని రెడీ చేసి బట్టలు ఉతికి కంఫర్ట్లో పెట్టేసి ఇంకా బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చాక ఆరే వచ్చలే టైం లేదు అనేసి అట్లా ఉంచేసాను. సో ఇంక ఇవన్నీ లోపల పెట్టేసి డోర్స్ అవి ఓపెన్ చేసి సో పిల్లలకి ఏదైనా పాలు అయితే కల్పించేసి ఆ తర్వాత అయితే బట్టలు అయితే ఆరేసినాకైతే వంట చేయాలి. వంట ఏం చేస్తున్నాను అనేది సింపుల్గా అయితే చూపించేస్తాను. మరి మొత్తం అంతా చూపించను కాదు, ఏం వండుతున్నాను అనేది చెప్తాను మొత్తానికైతే. ఫైనల్గా అయితే ఇంకా సండే ఇలా సింపుల్, చాలా సింపుల్గా అయితే గడిచింది. పిల్లలు వచ్చారంటే సెలవు వచ్చిందంటే చాలు అసలు మామూలు ఆట కాదండి. ఏ పని చెప్పినా అసలు చేయరు, హోంవర్క్ కూడా చేయరు. ఎంత అరిసినా సరే కొట్టుకు అంటారు అనేసి హోంవర్క్ అయితే చేయరు. అందుకే వాళ్ళని ట్యూషన్లో వేసేసాను. సో ఇంటి దగ్గర ఉంటే అసలు అరిపించేస్తారు కానీ, ఎందుకంటే గారం ఏమో కానీ అసలు ఎన్నోరు అనమాట మాట. బయటకు వెళ్తే మాత్రం బాగా రాస్తారు, బాగా చేస్తారనమాట. హోంవర్క్ అయినా బాగా చదవడం అయినా ఏదో చక్కగా చేస్తారు, వింటారు అక్కడ. అందుకనే ట్యూషన్లో వేశారనమాట. చాలామంది అయితే ట్యూషన్ ఎందుకు, అదెందుకు, ఇదెందుకు అని చాలామంది అంటారు. సో ఎందుకంటే ఇంకా చదువు మాకైతే ఎలాగో లేదు కదా, అంత పిల్లలకైనా ఉండాలనేసి మా అభిప్రాయం అనమాట. ఇంకా అంతేకాని తాపత్రయం, సో ఇంకా వేరేది ఏమీ లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి పాలు అయితే కలిపిచ్చేసాను, తాగేశారనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి ఇంకా ఇలాగ వచ్చేసాను, బట్టలు పిండేసి ఇంకా పైన ఆరేసేద్దామనేసి. హస్బెండ్ వచ్చారు కానీ ఇంకా కర్రీకి ఏం తేను అనేసి ఇంకా అడుగుతున్నారనమాట. ఏదో ఒకటి తీసుకురాలే, టైం సెట్ అయితే వండుతాను, లేకపోతే సింపుల్గా ఉన్న కర్రీ ఏదో ఒకటి చేస్తాను అనేసి చెప్తే సో వెళ్ళారనమాట తేవడానికైతే. ఏం తెచ్చారు అంటే ఏం తెస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను, అదే ఏం తెచ్చారు అనేది కూడా చూపిస్తాను మీకు. సో నేనైతే ఫ్రాన్స్ తీసుకురమ్మన్నాను. ఇంకా అవి టైం ఉంటే ఒలిసి వండడానికి అయితే సెట్ అయితే వండుతాను, లేకపోతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూద్దాము. సో అంత ఐడియా లేదు వండేద్దాం అనేసి. సో టైంని బట్టి అయితే చేస్తాను. ప్రస్తుతానికి చిన్న చిన్న పనులు అయితే పెండింగ్ ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. మా పిల్లలు అయితే పాలు తాగి ఇంకా సైకిల్ తొక్కుంటున్నారనమాట. ఇంక ఇంటి దగ్గర ఉంటే ఇంకా వాళ్ళ హడావుడి అంతా ఇంత ఉండదు, ఇంకా అరిపించిన వాళ్ళు అరిపించినట్టే ఉంటారు. ఫైనల్గా అయితే సైకిల్ తొక్కుంటున్నారు. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఇంకా నా పని ఇంకా నేను చేసుకోవాలి. వాళ్ళు ఉంటే కొంచెం లేట్గా అయిపోద్దండి పని, అసలు తొందరగా అవ్వదు. ఎందుకంటే అరిపించేస్తారు, ఇంకా వాళ్ళ పనులు ఉంటాయి అనేసి ఇంకా పని తొందరగా అవ్వదు. అమ్మాయి అంటే ఇంకా పిండి వేసి ఆరేసేస్తే అయిపోద్ది, ఈ బట్టల పని అయిపోతే ఇంట్లో సగం పని అయిపోయినట్టు ఉంటుందండి అసలు. ఇవి ఇందాకడే నేను అంటే చర్చికి వెళ్ళకముందే ఇంకా ఆరేయాల్సింది, టైం కుదరలేక అట్లా ఉంచేస్తాను అనమాట. ఇంక ఇవైతే ఇంకా ఆరేసేసి వచ్చాకైతే చూపిస్తాను. ఫైనల్గా అయితే ఇంకా పిండేసి మెట్ల మీద పెట్టాను, ఆరేయాలి. ఇక్కడ వచ్చేసి నేను రొయ్యలు తీసుకుని వచ్చారనమాట, చూపిస్తాను. కేజీ రొయ్యలు అయితే తీసుకుని వచ్చారు, పెద్ద సైజు ఇవే. సో ఇప్పుడైతే కర్రీ అయితే చేయను, సింపుల్గా అయ్యే కర్రీ అయితే చేస్తాను. egg కర్రీ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఫ్రాన్స్ అయితే అట్లా పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేయాలనుకుంటున్నాను. సో చూపిస్తాను. 350 రూపాయలు అట్లా అనుకుంటా కేజీ, మరి 450 మ్యాక్సిమం నాకు తెలీదు. సో తెలిసిన మట్టుకు చెప్తున్నాను, నాకు కన్ఫామ్గా రేట్ అయితే తెలీదు. ఇవిగోండి కేజీ రొయ్యలు అయితే తీసుకొని వచ్చారు. ఇవి వలవడానికి నాకైతే టైం పట్టేస్తుంది, అందుకనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు మార్నింగ్ అయితే వండుదామనేసి. ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, రేపటికైతే బాగానే ఉంటాయి. పెద్ద సైజు రొయ్యలు అనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఈరోజు egg కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. సింపుల్గా అయితే కర్రీ ప్రాసెస్ కూడా చూపించాను, జస్ట్ చెప్తున్నాను egg కర్రీ చేస్తున్నాను అనేసి. సో అంతా నాకు తీయాలనిపించలేదు వీడియో అయితే. డైలీ ఇంక ఇయ్యేనా ఇయ్యేనా అనేసి మీకు బోరింగ్గా అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఎక్కువగా నస అయితే పెట్టదలుచుకోలేదు. ఫైనల్గా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆరేసేసి ఇంకా వంట స్టార్ట్ చేసుకుంటాను అనమాట. చాలా ఎండగా ఉందండి, అసలు మామూలు ఎండ లేదు. 4 వరకు అయితే ఫుల్ ఎండ అయితే వేస్తుంది. ఇంకా బట్టలు ఆరేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. కర్రీకి ఏం కావాలి, ఏం ప్రిపేర్ చేసుకోవాలనేసి ఒక ఆలోచనతో ఉన్నాను ప్రస్తుతానికైతే. ఇంకా పైన పాలు తాగిన గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసేసి కొద్దిగా క్లియర్ చేసుకొని, అక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది కదా, సో అక్కడైతే కొద్దిగా క్లియర్ చేసుకొని వంట స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయిందండి, మొత్తం అంతా అయిపోయింది. కాకపోతే వంట టైం లేదు చేయడానికి. ఆల్రెడీ ఇంకా చెప్పాను, మళ్ళీ చెప్తే బాగోదు, ఎన్నిసార్లు చెప్తారండి అని మీరు అనుకోవచ్చు. అందుకని అత్తమని చెప్పదలుచుకోవాలా. ఫస్ట్ వాళ్ళైతే ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. అంటే కొంచెం ఫాస్ట్గా మాట్లాడతాం వాళ్ళైతే కొంచెం వాయిస్ అనేది మాట తీరు బట్టి అట్లా వచ్చేస్తుంది అన్నమాట, స్పీడ్ కాబట్టి. అంటే నేను క్యాజువల్గా ఇంట్లో ఎలా మాట్లాడుతున్నానో ఇందులో కూడా అలాగే మాట్లాడుతున్నాను సేమ్. కాకపోతే అందరూ చూస్తారని నేను ఏదో స్టైల్గా మాట్లాడను, ఏదో వంపులుగా మాట్లాడను, ఎలా ఇంట్లో ఎలా మాట్లాడతానో సేమ్ అలాగే ఇంకా నేను యూట్యూబ్లో కూడా అట్లాగే మాట్లాడుతూ ఉంటాను. సో ఫైనల్గా వీడియోస్లో అనమాట, యూట్యూబ్లో అంటే నా వీడియోస్లో మాత్రం ఇంకా అట్లాగే మాట్లాడుతూ ఉంటాను. మంది అయితే చేంజ్ చేయొచ్చుగా, అది చేయొచ్చు ఇది చేయొచ్చుగా, ఎందుకు చేయాలండి? మనం ఓన్ వాయిస్ మనం ఎట్లాగా క్యాజువల్గా ఇంట్లో ఎలా ఉంటామో సో సేమ్ అట్లాగే నాకు ఉండడం ఇష్టం అనమాట. నాకు ఎగస్ట్రాలుగా ఉండడం అయితే నాకు చేత కాదు, ఎట్లా ఉండాలంటే ఇంక అట్లాగే ఉంటాను ఇంట్లో. సో ఇంక ఇదనమాట. సో వీడియో వచ్చేసి ఎవరో దయచేసి ఎవరో బ్యాడ్గా అనుకోవద్దండి ప్లీజ్, నా ఒపీనియన్ అయితే చెప్పాను అంతే. సో ఇక్కడ వచ్చేసి నేను ఎగ్స్ కర్రీ చేస్తున్నాను అన్నాను కదా, ఎగ్స్ అయితే తీస్తున్నాను. 4 ఎగ్స్ అయితే తీసుకుని ఇంకా బాయిల్ చేసి ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను ఇంక ఈ లోపు అయితే. సో ఇదండి వీడియో వచ్చేసి సింపుల్గా అయితే ఈ విధంగా అయితే వీడియో ఇలా ఉంది. సండే మాత్రము 4 ఎగ్స్ తీసాను. ఫ్రిడ్జ్ అంటే ఆన్ చేయలేదు, ఆన్ చేస్తాను ఎందుకంటే నీళ్ళు పెట్టుకున్నాం అనమాట ప్లగ్లో, అందుకనేసి ప్లగ్ పెడతాం మర్చిపోయాము, అందుకని ఆన్ చేయలేదు. ఇప్పుడు ఆన్ చేస్తాను. ఫ్రిడ్జ్లో ఇంకా రొయ్యలు పెట్టేసి ఫ్రిడ్జ్ ఆన్ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా రైస్ ఉడుకుతూ ఉంటుంది, అలాగే ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను చెప్పాను కదా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని రెడీగా చేసుకుని కర్రీ చేసుకుంటాను. సో వీడియో అయితే ఇంకా సింపుల్గా ఇదండి. ఇంకా ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. మరి కర్రీ ప్రాసెస్ అయితే మీకు బోరింగ్గా అనిపిస్తుంది, మళ్ళీ చెప్తున్నాను, అందుకనేసి ఈసారి పెట్టట్లేదు. బాయిల్ అయితే అయిపోయింది. ఎగ్స్ అయితే కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు వేసేసి ఇలా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకుని కర్రీ చేసుకుంటాను. రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. Sunday vlog ఇది, తప్పకుండా నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. సింపుల్గా తీసాను, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you, bye.